Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty four episode తెలుగులో తెలుసుకుందాము. తేజస్వి మాటలు విని గోపిక గారు, చూడమ్మా జిప్రి, రేపటి నుంచి నీవు మా ఇంటి చుట్టుపక్కలకి కానీ మా పెరటి వైపు కానీ రావడానికి వీల్లేదు, మేము నీకు ఇప్పటి నుంచి పేడ ఇవ్వడం లేదు అని అంటారు. వెంటనే భర్త, అయ్యో నీవు ఆమెని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, ఆ అమ్మాయి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు గోపిక అనగా వెంటనే ఆమె, చూడండి ఇది మహిళల సమస్య, ఒక భార్యగా నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం నా వంతు అవుతుంది, కాబట్టి మీరు ఈ విషయంలో ఏమాత్రం మాట్లాడవద్దు, పదండి అని చెప్పి అలా తన భర్తను తీసుకొని ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. ఇంతలో తేజస్వి, చూడు జిప్రి, నీవు నా భర్తకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక నీవు ఒకవేళ నా భర్తతో మాట్లాడే ప్రయత్నం చేసినా, అతన్ని కలవాలని నీవు ప్రయత్నం చేసినా కూడా నీకు ఇదే గతి పడుతుంది. ఇకపోతే ఆమెలాగా నేను మౌనంగా చూస్తూ ఊరుకోను, నిన్ను ఈ గ్రామం నుండి బయటకి గెంటివేసే ప్రయత్నం చేస్తాను, అప్పుడు కానీ నీలాంటి వారికి బుద్ధి రాదు అని చెప్పి కోపంతో మాట్లాడుతుంది. ఇంతలో అక్కడ జరిగిన సంభాషణకి అక్కడ ఉన్నవారంతా చూస్తుంటే ఈ అమ్మాయి జిప్రియే తప్పు చేసినట్టుగా ఉంది, అందుకే ఆమె తన పతి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఉంటుందనుకుంటాను, లేదంటే ఇలా కూతుర్ని పెట్టుకొని ఎవరైనా అత్తింటి వారి దగ్గర నుంచి పుట్టింటికి వచ్చి ఉంటారా? ఖచ్చితంగా ఈమె ఏదో తప్పు చేస్తేనే కదా తన భర్త అలా ఆమెని ఇంటి నుంచి బయటికి గెంటి వేసేది అని నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతూ ఉండడంతో వెంటనే జిప్రి బాధపడిపోతూ తన కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు బాయజమ్మ, సాయి మీరు తలుచుకున్నట్టయితే ఈ మొక్కకి ఉన్న పలంగా సహాయం చేయగలరు, అటువంటిది మీరు ఎందుకు ఇలా చూస్తూ భావోద్వేగానికి గురి అవుతున్నారు అని అడగ్గా వెంటనే సాయి, నేను ఇందాకే చెప్పాను కదా బాయజమ్మ, బంగారం ఎంత విలువైనది అయినప్పటికీ కూడాను తనని తాను నిరూపించుకోవడానికి అది మంటలో కాలాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ చెట్టు తన బలాన్ని నిరూపించుకోవడానికి ఇటువంటి విపరీతమైన గాలుల నుండి తనని తాను సంరక్షించుకోవాల్సి ఉంటుంది. అటువంటి సమయంలో అవి పరీక్షలు ఎదుర్కొంటున్నప్పుడు మనం చూస్తూ ఉండడం తప్ప చేయదగింది ఏమీ లేదు అని అలా సాయి మౌనంగా ఉండిపోతారు. వెంటనే బాయజమ్మ, కానీ సాయి మీరు మాట్లాడుతున్నది చెట్టు గురించి కాదేమోనని నా అభిప్రాయం అనగా వెంటనే సాయి, చూడండి బాయజమ్మ, ఈ మొక్కకి రామచంద్ర ప్రభువు తప్పకుండా శక్తిని ప్రసాదించి అన్నిటి ఇబ్బందుల నుండి ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తారు. అది కూడా తన జీవితాన్ని తాను నిలదొక్కుకోగలుగుతుంది. కొన్ని సందర్భాలలో అది మొక్క అయినా మనిషి అయినా ఎవరైనా సరే కొన్ని అడ్డంకులు అలాగే కొన్ని విపరీతమైన సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో తప్పకుండా వాళ్ళు ఆ సామర్థ్యాన్ని ఉపయోగించి వారిని వారు రక్షించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని సాయి తెలియపరుస్తారు. మరోవైపు సక్కుబాయ్, చూసావా ఇప్పుడు నేను మన తప్పు లేనట్టుగా ఎలా బస్తీ వాళ్ళ ముందు మాట్లాడానో, ఆ అమ్మాయిని మనం వివాహం చేసుకొని మన ఇంటికి తెచ్చుకున్నాము, కానీ ఆమె వల్ల మనకి ప్రస్తుతం ఎటువంటి లాభం చేకూరడం లేదు. ఆమె మనల్ని కాదని చెప్పి గర్వంగా ఉంటుంది కాబట్టి ఆమెకి ఉన్న పేరు చెడగొట్టే ప్రయత్నం చేశాను. ఇప్పుడు ఈ గ్రామంలో ఆమె ఎన్ని చెప్పినప్పటికీ కూడాను ఎవరూ ఆమె మాట వినరు. పైగా ఇప్పుడు నేను వారు అందరికీ చెప్పిన మాటలకి వారు ప్రభావితం అయ్యారు. ఇకపోతే ఆమె ఆ బస్తీలో ఉండడానికి కూడా ఎవరు అనుమతించకపోవచ్చు. పైగా సూటిపోటి మాటలతో ఆమెని అవమానిస్తూ వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి బయటికి గెంటి వేసే ప్రయత్నం చేస్తారు. అప్పుడు అవకాశం లేక అదే మన కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది అని ఆమె తన కుమారుడితో మాట్లాడుతూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. రేపు సాయి ద్వారకామాయి వద్ద నుండి జిప్రికి సహాయం చేయడం కోసం అలా నడుచుకొని వస్తూ ఉంటారు. రేపు జిప్రి తన కూతుర్ని తీసుకొని ఇంటి వద్దకు చేరుకునేసరికి బస్తీలోని వారంతా ఆమె ఇంటి గుమ్మం దగ్గర నుంచొని ఉంటారు. వెంటనే జిప్రి, ఏమైంది, ఎందుకు అందరూ ఇక్కడ నుంచొని ఉన్నారు, ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే ఒక మహిళ, ఏం చెప్పాలి చెప్పమ్మా, నీవు చేసిన ఘనకార్యం అంతా మాకు తెలిసిపోయింది. నీవు ప్రస్తుతం నీ కూతుర్ని తీసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏమిటి అనే విషయాలన్నీ మా దగ్గర దాచిపెట్టావు. కాబట్టి ఇప్పుడు ఆ విషయాలన్నీ ఇప్పుడు బయటికి తెలిసి వచ్చాయి. నీలాంటి వారిని ఇక్కడ ఉండనీయడమే చాలా పెద్ద తప్పు. నీవు నీ పతిని కాదని చెప్పి ఇక్కడికి వచ్చావు కాబట్టి నీకు ఖచ్చితంగా తగిన గుణపాఠం నేర్పించాలని మేము అనుకుంటున్నాము అనగా వెంటనే జిప్రి, ఏమిటి వీళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నారు అని అలా భావోద్వేగానికి గురి అవుతూ, అది మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు మీకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి అని అడుగుతుంది. వెంటనే వాళ్ళంతా, ఇటువంటి విషయాలు ఇంకా తెలియడం ఏమిటి, నీవు నీ భర్త దగ్గర నుంచి వచ్చేయడమే కాకుండా నీవు చేయరాని తప్పులన్నీ చేశావని నీ అత్తగారు వచ్చి ఆమె ఇక్కడ ఉన్న వారందరికీ తెలియపరిచింది. నీలాంటి వారికి ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరాల్సిందే. నీకు మా బస్తీలో ఉండడానికి ఇప్పటి నుంచి ఎటువంటి అనుమతి లేదు. నీవు తక్షణమే ఈ షిరిడీ నుంచి వెళ్ళిపో, నిన్ను ఇక్కడ ఉండనీయము అని చెప్పి అందరూ పెద్దగా అరవడం మొదలు పెడతారు. వెంటనే జిప్రి, ఆపండి, దయచేసి ఆపండి, నేను చెప్పాలనుకుంటుంది వినండి. మీరు ఇప్పటి వరకు ఏవైతే విన్నారో అవన్నీ నిజాలు కాదు అనగా వెంటనే వారు, మరి నిజమేంటో చెప్పు అనగా ఇంతలో జిప్రి, నా భర్త నన్ను వదిలేయలేదు, నేనే స్వయంగా నా భర్తని వదిలిపెట్టి నా కూతుర్ని తీసుకొని ఈ షిరిడీ వచ్చాను అనగా వెంటనే అక్కడ ఉన్నవారంతా, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది అని అడుగుతారు. రేపు కేశవ్ ఇంటి వద్దకు చేరుకుని తేష్వి తేష్వి అని చాలా పెద్దగా అరుస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, ఏమైంది కేశవ్, ఇదేమైనా నీవు ఆ బైరాగి కండహర్ అనుకుంటున్నావా నీ ఇష్టం వచ్చినట్టుగా అరవడానికి? ఇది నా ఇల్లు, ఇక్కడ పెద్దగా అరవడానికి నీకు హక్కు లేదు అని అంటారు. వెంటనే ఆ మాటలు వినిపించుకోకుండా మరలా తేష్వి తేష్వి అని మరలా పెద్దగా అరుస్తారు. ఇంతలో లోపల నుంచి రుక్మిణి గారు చేరుకుని, కేశవ్ ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడగ్గా వెంటనే కేశవ్, అమ్మా నీవే అడుగు, నీ కోడలు తేజస్వి ఏం ఘనకార్యం చేసిందో. ఆమె అమాయకురాలైన ఒక అమ్మాయిని అవమానించే ప్రయత్నం చేసింది, గ్రామంలోని అందరి ముందు కించపరుస్తూ మాట్లాడింది అనగా వెంటనే తేజస్వి బయటకు వచ్చి నీవు జిప్రీ గురించేనా మాట్లాడేది అని అడుగుతుంది. వెంటనే కేశవ్, ఇంకా ఎవరి గురించి, నీవు నా స్నేహితురాలి గురించి అలా మాట్లాడతావా? అయినా నీవు ఆమెని అలా తక్కువ చేసి మాట్లాడి అలా ఆమెని అవమానపరచాల్సినంత అవసరమేముంది అనగా వెంటనే తేజస్వి, నేనేం చేశాను, ఉన్నదే కదా చెప్పాను, నేనేమైనా లేనిది కల్పించి చెప్తే అప్పుడు నీవు నన్ను అనవచ్చు, కానీ నీవు నీ యొక్క సాయి చెప్పే మాటలు విని అంధవిశ్వాసంతో అందరూ ఆ అమ్మాయే నిజంగా తప్పు చేయలేదు అని అభిప్రాయపడుతున్నారు. కానీ నేను జరిగిన విషయమే ఈ గ్రామంలోని ప్రజలందరికీ చెప్పాను అంతే. వాళ్ళంతా ఆమెని దూరం పెట్టే ప్రయత్నం చేశారు, అందులో ఏముంది అనగా వెంటనే కేశవ్, ఒక పేద అమ్మాయి స్వతంత్రంగా తన కాళ్ళ మీద తాను బతకాలనుకుంది, ఎవరి మీద ఆధారపడాలి అనుకోలేదు. తను తన కూతురి కోసం అన్ని ప్రయత్నాలు చేసి సంపాదించాలనుకుంది. అటువంటి అమ్మాయికి వీలైతే సహాయం చేయాలి, లేదంటే మౌనంగా ఉండాలి. అలా కాకుండా ఆమె మీద లేనిపోని నిందలు వేసి ఇలా బాధకి గురి చేస్తే ఎంతవరకు సమంజసం అనగా వెంటనే తేజస్వి, ఆమె తక్కువ జాతిలో పుట్టిందా ఎక్కువ జాతిలో పుట్టిందా అనేది నాకు అనవసరం, పైగా నా భర్తతో ఆమె కొన్ని పనులు చేపించుకుంది కాబట్టి నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? అటువంటి అమ్మాయిని నేను ఖచ్చితంగా దూరం పెట్టాలనే అనుకుంటాను. ఆమె నాతో సమానమవుతుందా ఏమిటి అని కోపంతో రగిలిపోతూ ఉండగా వెంటనే కేశవ్, చూడు నీవు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఆమె తన భర్త దగ్గర నుంచి వచ్చేసింది అంటే తను తన స్వయంగా కాళ్ళ మీద నిలబడి తన కూతుర్ని చక్కగా చూసుకోవాలి అని అభిప్రాయపడింది. తన భర్త ఎటువంటి పని చేయకుండా తన తండ్రి మీద ఆధారపడి ఉంటున్నారు. దాని కారణంగా తల్లి అలా ఆ అబ్బాయిని దగ్గర ఉంచుకొని ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉండింది. దీనివలన ఆమె మానసిక ఆవేదనకి గురి అయ్యి తను స్వతంత్రంగా బతకాలని అలా వచ్చేసింది. నీవు ఇవి ఏమీ తెలుసుకోకుండా ఒక అమాయకురాలైన అమ్మాయి మీద నిందలు వేయడం ఎంతవరకు సమంజసం అని కోపంతో మాట్లాడుతూ ఉంటాడు. రేపు జిప్రి చెప్పిన మాటలు విని అక్కడ ఉన్న బస్తీలోని వారంతా, నీవు ఏమైనా చెప్పు, మన సంస్కృతి సాంప్రదాయం ప్రకారం ఒక అమ్మాయి వివాహం అయిన తర్వాత మరణం ద్వారానే తన భర్తకి దూరం అవ్వాలి. అలా కాకుండా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా తన పతినే అంటిపెట్టుకొని ఉండాల్సి ఉంటుంది. అలా కాకుండా నీవు నీ కూతుర్ని తీసుకొని ఇలా ఇంటి నుంచి బయటికి రావడం చాలా పెద్ద తప్పు. అది తెలిసి కూడా నీవు చేశావు అంటే ఖచ్చితంగా అది మన సమాజానికి పేరు తీసుకువచ్చి పెట్టడమే. నీలాంటి వాళ్ళని మేము మా బస్తీలో ఉండనివ్వబోము. నీకు ఇక్కడ అర్హత లేదు. తక్షణం నీవు నీ కూతురిని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంతో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు తేజస్వి కేవలం నేను మాత్రమే కాదు జిప్రి తప్పు చేసిందని చెప్పి గ్రామంలోని వారందరూ అభిప్రాయపడుతున్నారు. కారణం ఏమిటి అంటే ఒక వివాహం అయిన అమ్మాయి తన పతి దగ్గర నుంచి అత్తింటి వారి దగ్గర నుంచి వచ్చింది అంటే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ కలగజేసుకొని, అయినా కేశవ్ నీవు బయట అమ్మాయి కోసం ఇంట్లో కోడలతో ఇలా గొడవపడ్డం నాకు ఏమాత్రం నచ్చలేదు. తేజస్విని చేసిన దాంట్లో ఏం తప్పు ఉందని ఆమెతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడు ఒక విషయం చెప్పమంటావా? ఇలా ఎవరైనా ఇంటి నుంచి బయటికి వచ్చారు అంటే భర్తని వదిలిపెట్టి ఖచ్చితంగా అది తప్పే అవుతుంది. ఏదైనా ఉంటే ఇంట్లో ఉండి మాట్లాడుకోవాలి. అలా కాకుండా ఆమె ఆ ఇంటి నుంచి ఇలా బయటికి వచ్చేస్తే సభ్య సమాజం ఏమనుకుంటుంది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కేశవ్, నాన్నగారు మీరు కూడా తేజస్వినికి అనుకూలంగా మాట్లాడుతున్నారు. నిజానికి మీకు తెలుసు, మీరు తప్పకుండా సాయి ఎవరికైనా సపోర్ట్ చేస్తే మీరు వారికి వ్యతిరేకంగా ఉంటారని అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు మీరు అందరూ ఆ ఫకీరు మాటలు పట్టించుకొని ఆ ఫకీరు చెప్పిందే న్యాయమని అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, గ్రామస్తులు అందరూ ఇప్పుడు ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆమె తప్పు చేస్తుందని. ఇప్పుడు అందరూ కలిసి ఆమెని ఈ గ్రామం నుండి వెలివేయాలనుకున్నా కూడా దానికి నేను కూడా సమర్థిస్తాను. అందులో ఎటువంటి తప్పు లేదు. అటువంటి వారికి నేను మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు అనగా వెంటనే అలా రుక్మిణి కలగజేసుకొని ఏమండి అని మాట్లాడబోతుంది. వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, నేను నీకు మాట్లాడడానికి అనుమతి ఇవ్వడం లేదు. నీవు ఒక్క మాట్లా మాట్లాడే ప్రయత్నం చేసినా నేను ఊరుకోను అని అంటారు. ఇంతలో కేశవ్, చూడండి నాన్నగారు, ఈ సమాజం అందరూ కలిసి ఆమెని నిందలు వేస్తూ అవమానించే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు, అన్యాయం చేయాలనుకుంటున్నారు. కానీ ఆమె చేసిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు. నిజానికి తను స్వతంత్రంగా బతకాలనుకుంది, న్యాయంగా ఉండాలనుకుంది. ఆమె ఎటువంటి తప్పు చేయకపోయినా కూడా ఇప్పుడు నిందలు పడాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, కేశవ్ నీవు ఆ బైరాగి చెప్పిన మాటలు విని ఈ యొక్క సమాజంలో మార్పు తేవాలని అభిప్రాయపడవచ్చు. కానీ గ్రామస్తులు అందరూ ఒక మాట మీద ఉన్నారు. అలాగే ఆ మాటకి కట్టుబడి ఉండడం వారి బాధ్యతతో పాటు ఈ యొక్క షిరిడి గ్రామ పెద్దగా సపోర్ట్ చేయడం నాది కూడా బాధ్యత అవుతుంది. ఆ జిప్రీ విషయంలో నేను కూడా ఖచ్చితంగా గ్రామస్తులకే సపోర్ట్ చేస్తాను అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కేశవ్, మీ అందరూ ఎన్ని ఏం చేసినప్పటికీ కూడాను సాయి ఆమెకి అండగా ఉంటారు. సాయి ఉన్నంత వరకు ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెకి ఎటువంటి ఆపద దరి చేరదు, ఇది ఖచ్చితంగా సత్యం అని అలా మాట్లాడగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పుడు ఆ బైరాగికే గ్రామస్తులు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. ఈ విషయంలో మాత్రం ఆ బైరాగిని ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవనివ్వబోను. అన్ని విధాలుగా నేనే ఆ అమ్మాయిని ఖచ్చితంగా ఈ యొక్క షిరిడి గ్రామం నుండి బయటికి గెంటి వేసే ప్రయత్నంలో నిమగ్నమవుతాను. ఇదే నా యొక్క శపథం. హరి ఓం అని అంటాడు. మరోవైపు జిప్రి, బస్తీలోని వారంతా నీకు ఇక్కడ ఉండడానికి ఎటువంటి అర్హత లేదు, నీకు మేము అనుమతి ఇవ్వబోము అనగా వెంటనే జిప్రి, నేను ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు, ఇది నా తల్లి ఇల్లు, నేను ఇక్కడే ఉండాలని నిర్ణయం తీసుకున్నాను, మీరు ఏం చేసినప్పటికీ కూడాను అనగా వెంటనే వాళ్ళు, నీవు ఉంటా అంటే మేము ఉండనిస్తామా, చూస్తూ ఊరుకుంటామా అని కర్ర తీసుకొని ఆమె మీద కొట్టడానికి వెళ్తారు. సరిగ్గా అదే సమయానికి సాయి వచ్చి అడ్డు నుంచుంటారు. ఆ గాయం సాయికి అవుతుంది. అలా రక్తం కారుతూ ఉంటుంది. వెంటనే అతను కంగారు పడిపోతూ, దయచేసి నన్ను క్షమించండి సాయి, నేను కావాలని మిమ్మల్ని గాయపరచాలనుకోలేదు, అనుకోకుండా నేను ఆమె మీదకి కర్ర తీసుకొని వెళ్తే అది మీకు తగిలింది అని చెప్పి అలా క్షమాపణ అడుగుతారు. వెంటనే అలా సాయి, చూడు, నీవు ఇప్పుడు గాయపరచాలనుకుంది నిర్దోషిని, నీవు నిజంగా ఏదైతే గాయం చేయాలనుకున్నావో అది రామచంద్ర ప్రభువుకి ఇష్టం లేదు, అందుకే రామచంద్ర ప్రభువు నన్ను పంపించారు. ఏదైనా మాట్లాడే ముందు అలాగే ఎవరినైనా అవమానించే ముందు వారు నిజంగా తప్పు చేశారా లేదా అని తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. రామచంద్ర ప్రభువు తప్పకుండా అందరికీ నిర్దోషులకి సహాయం చేసి తీరుతారు అని సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బస్తీలోని వారంతా, సాయి, ఒక మహిళ తన భర్తని విడిచి ఇలా బయటికి రావడం తప్పు కదా, అటువంటి వారికి మనం తగిన విధంగా బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. అలా కాకుండా వాళ్ళని ప్రోత్సహిస్తూ పోయినట్టయితే అది ఖచ్చితంగా చాలా పెద్ద తప్పు అవుతుంది, అవునా? మరి అటువంటి వారికి మీరు సపోర్ట్ చేస్తా అంటారేమిటి అనగా వెంటనే సాయి, నాకు ఒక విషయం చెప్పండి, కత్తి వెళ్ళి గుమ్మడికాయ మీద పడినా, గుమ్మడికాయ వెళ్ళి కత్తి మీద పడినా కూడా అప్పుడు గుమ్మడికాయకే కదా పెద్ద రంధ్రం పడేది, గుమ్మడికాయే కదా ఇప్పుడు అలా తెరుచుకునేది, మరి అప్పుడు గుమ్మడికాయ తప్పు అవుతుందా లేదంటే కత్తి తప్పు అవుతుందా? అదేవిధంగా ఒక తల్లి స్థానంలో ఉండి జిప్రి తన కూతుర్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలనుకుంది. ఆమె ఆత్మాభిమానంతో తను జీవించాలనుకుంది, ఎవరికి ఎటువంటి హాని కలగజేయాలనుకోలేదు. అటువంటి అమ్మాయిని మీరు ఇలా అవమానపరిచే ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు అనగా వెంటనే మహిళ, కానీ ఈమె ఇప్పుడు తప్పు చేయడం వలన గ్రామంలోని మిగతా మహిళలు కూడా ఒకవేళ ఆమెను చూసి నేర్చుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు అది ఇంకా పెద్ద తప్పు అవుతుంది కదా సాయి అని అంటారు. వెంటనే సాయి, చూడండి, మనం నీతి నిజాయితీతో ఉన్నట్టయితే ఎటువంటి ఆపద అనేది దరి చేరదు. మీరు అందరూ జిప్రి చేసింది తప్పు అని అభిప్రాయపడుతున్నారు, కానీ ఆమె ఎన్ని ఇబ్బందులు పడుతుంది, అలాగే ఎంత మానసిక వేదన పడుతుంది అనేది ఆమెకే తెలుసు. ఆమె తన కూతుర్ని స్వతంత్రంగా బతికించుకోవాలనుకుంటుంది, ఆమెకి కావాల్సినవి అన్నీ అందజేయాలనుకుంటుంది. ఆమె నిజంగా తప్పు చేసిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోకుండా మీ అందరూ ఆమె మీద నిందలు వేసి ఆమెని అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. చూసారా, అది అసలైన పెద్ద తప్పు. ఆ అమ్మాయి మీకు చిన్నతనం నుండి తెలుసు. ఆమె అందరికీ సహాయం చేసింది, ఎంతోమందికి ఆమె ఎన్నో రకాలుగా ఉపయోగపడింది. చిన్నతనంలో మీ అందరి మధ్యలో పెరిగిన ఆ అమ్మాయి గురించి ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఉన్నవి లేనివి కలిపి చెప్పినంత మాత్రాన అవి నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఆమెని ఉన్నపలంగా ఇక్కడి నుంచి బయటికి గెంటి వేయాలని ప్రయత్నం చేశారు చూసారా, అది చాలా పెద్ద తప్పు. ఒకరి మీద ఆరోపణలు వేసే ముందు అందులో ఎంత నిజముంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అనగా ఇంతలో అక్కడ ఉన్నవారంతా, సాయి మీ మాటలకి మేము విలువిస్తాము, కానీ మనం పేదవాళ్ళము, మనం తక్కువ జాతిలో ఉన్నాము, అటువంటి మమ్మల్ని ఖచ్చితంగా ఈ సమాజంలో వారు ఏదైనా ఒక చిన్న తప్పు చేసినా కూడా నిలదీస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈ అమ్మాయి చేస్తున్న తప్పుకి మన బస్తీలో వారు అందరూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కులకర్ణి సర్కార్ ఖచ్చితంగా అందరినీ అవమానించే ప్రయత్నం చేస్తారు. ఈమె కారణంగా మమ్మల్ని కూడా మా జీవితాలని ఇబ్బంది పెడతారు. అలా జరగకూడదు అంటే మేము ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే సాయి, అందరూ కలిసికట్టుగా ఉన్నట్టయితే మీరు ఇలా ఆమెకి సపోర్ట్ చేసినట్టయితే ఆమెని మీరు రక్షించిన వారు అవుతారు. అలాగే ఆ తర్వాత ఆమె మీకు ఏదైనా ఆపద ఉన్న సమయంలో తప్పకుండా సహాయం చేసి తీరుతుంది. ఆపద సమయంలోనే ఒకరికి ఒకరు అండగా ఉండాల్సి ఉంటుంది. ఆమె ఏమైనా మీకు ఆర్థికంగా సహాయం చేయమని మీకు చేయి చాచి అడిగిందా? లేదు కదా. సొంతగా తన కాళ్ళ మీద తాను బ్రతకడానికి ఇక్కడికి వచ్చింది. తన కూతుర్ని చక్కగా చూసుకోవాలనుకుంటుంది, పని చేసుకోవాలనుకుంటుంది. అటువంటి వాటికి కూడా మీరు అడ్డుపడడం ఎంతవరకు సబబు? అలా వీలైతే మీరు ఒకరికి సహాయం చేసేలాగా ఉండాల్సి ఉంటుంది. అంతేకాని వారి యొక్క ఆర్థిక పరిస్థితికి మీరు అడ్డుకట్టలు వేయకూడదు. సొంతంగా ఒక అమ్మాయి మీకు ఎన్నోసార్లు సహాయం చేసింది. చిన్నతనంలో ఆమె ఈ బస్తీ కోసం పోరాటం చేసింది. ఆ రోజునే మీరు దీపావళి జరుపుకున్నారు, గుర్తుందా? అటువంటి అమ్మాయికి మీరు ఈ రోజున ప్రోత్సాహం ఇచ్చి ఆమెని ఆదుకునే ప్రయత్నం చేయాలి.
అంతేకాని ఆమె యొక్క మార్గాన్ని మీరే మూసేసే ప్రయత్నం చేస్తే ఆమె భవిష్యత్తు అంధ అంధకారంలోనికి వెళ్తుంది. అంతేకాని ఇలా ఒకరిని బాధ పెట్టే ప్రయత్నం చేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. దయచేసి మీ అందరూ ఇప్పుడు జిప్రీకి సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆమెను మాత్రం ఇబ్బంది పెట్టవద్దు. నేను ఆమెకి అండగా ఉండి ఆమెని ప్రోత్సహిస్తాను. వీలైతే మీరు ఆమెకి ప్రోత్సాహం ఇవ్వండి. నేను ఆమె తరపున నిలబడతాను. నేను ఈ రోజు నుండి ఆమెని ఇక్కడే ఉంచదలుచుకున్నాను. ఆమె స్వయంగా తన తల్లి ఇంట్లో ఉండబోతుంది, తన కూతుర్ని చూసుకోబోతుంది. ఎవ్వరూ అడ్డుపడడానికి వీల్లేదు అని సాయి రాజిప్రి ఎవ్వరు నీకు అడ్డుపడరు అని చెప్పి అలా ఆమె ఇంటి ముందుకు తీసుకొని వెళ్తారు. వెంటనే ఆమె అలా తలుపు తెరిచి ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్నవారంతా ఎవరి పాటికి వారు వెళ్ళిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.